హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఈ పచ్చడితోటి రోజుకు రెండు ముద్దలు తిన్నా మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. మరి పచ్చడి ఏంటో ఏమాత్రం లేట్ చేయకుండా చూసేద్దామా? ఇదేనండి కరివేపాకు నిలవ పచ్చడి. పక్కా కొలతలతోటి ఎలా పట్టుకోవాలో చేసి చూపిస్తాను. కరివేపాకును శుభ్రంగా కడిగేసేసి ఇలా నీళ్ళలో ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలండి. అస్సలు తడినేది లేకోకుండా ఆరబెట్టుకోవాలి. నిలవ పచ్చడి కదా, అందుకని కంప్లీట్గా ఇలా ఆరపెట్టేసుకోవాలండి. మీకు చూడండి, కంప్లీట్గా ఆరిన తర్వాత కరివేపాకును చూపిస్తున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక కప్పుతోటి కొలతగా తీసుకోవాలండి. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా సరే అదే కప్పుతోటి కరివేపాకుని కొలతగా తీసుకోవాలి. మనకు అప్పుడే కరెక్ట్గా పచ్చడి మెజర్మెంట్ అనేది తెలుస్తుంది. నేను ఈ కప్పుతోటి నాలుగు కప్పుల వరకు కరివేపాకు తీసుకున్నానండి. నాలుగు కప్పులు కరివేపాకుకి ఇదే కప్పుతోటి పావు కప్పు చింతపండు నానబెట్టుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు ఉందండి. ఈ చింతపండులో ఉండే ఈ పీచులు అవి తీసేసుకుని ఇప్పుడు ఈ చింతపండుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వేడి వేడి నీళ్లు పోసి నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి చింతపండు బాగా నానుతుంది. నిలవ పచ్చడి కదండి, ఇలా వేడి నీళ్ళే పోసుకోవాలి కంపల్సరీ. పది నిమిషాలు ఈ చింతపండుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనెతో చేస్తేనే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించకూడదండి. మనం చేత్తో పట్టుకుని చూస్తే కొంచెం క్రిస్పీగా ఉంటే సరిపోతుంది, నల్లగా అయితే వేయించకూడదు. మీరు ఈ ప్లేస్లో పప్పుల నూనె కూడా వేసుకుని చేసుకోవచ్చండి పచ్చడి. ఇప్పుడు ఈ కరివేపాకు తీసుకు పక్కన పెట్టేసుకున్న తర్వాత నానపెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చింతపండు కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకుని చింతపండుని ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా ఉడికించుకుని ఈ చింతపండు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న ధనియాలు, ఆవాలు, మెంతులు వేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్లో కరివేపాకు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళేం పోయకూడదండి కరివేపాకు మిక్సీ పట్టేటప్పుడు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు వేసుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిగా మాత్రం మిక్సీ పట్టకూడదు, అప్పుడు పచ్చడి నిలబడదు. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పు కారం వేసుకోవాలి. ఇది పచ్చళ్ళ కారమేనండి. ఇదే కప్పుతోటి పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. రెండు మూడు స్పూన్లు వేడి నీళ్ళు పోసుకునే మిక్సీ పట్టుకోవాలండి. చన్నీళ్ళు అస్సలు పోయకూడదు. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే కరివేపాకు తీసుకున్నాం అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు ఒక పది పన్నెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ఆవాలు వేసుకుని ఇవి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా వేగిన దాంట్లో ఎనిమిది తొమ్మిది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళలోకి ఎప్పుడైనా కానీ ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుందండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేను తడి లేకోకుండా ఆరపెట్టిన కరివేపాకే వేసానండి. పోపు ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం లాస్ట్లో ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకున్న తర్వాత ఈ పోపు కంప్లీట్గా చల్లారి పెట్టేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు పచ్చడి కలపకూడదు, నిలబడదండి పచ్చడి, బూజు వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకున్న పచ్చడి కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా పచ్చడి పట్టి చూడండి, మూడు నెలలైనా కానీ పచ్చడి అస్సలు పాడవదు. ఈ కరివేపాకు నిలువ పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.